మన కాడ నీతి ఉన్నప్పుడే అవసరంలో చెప్పాలి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఉమ్?
హాయ్, మేము ఈరోజు చర్చికి వచ్చినాం. హాయ్ హాయ్
అదంతా. ఆ.
హాయ్ అండి. ఈరోజు మేము ఏ చర్చికి వెళ్తాము, నంద్యాలలో ఏ చర్చికి వెళ్తాము అని వీడియో తీస్తున్నాను. మేము ఏ చర్చికి వెళ్తాము అని వీడియో తీస్తున్నాను, చూడండి. చర్చ్ చూపిస్తాను. నంద్యాలలో చర్చి ఇది, పెద్ద చర్చి అంటారు దీన్ని. అన్నా నేను మా హస్బెండ్ వచ్చినాము.
ఉమ్.
పొద్దున్న వచ్చినాము, ఇంకా ఎవరు రాలేదు. చర్చ్ అంతా ఖాళీగా ఉంది. చూపిస్తాము, ఎవరు లేనప్పుడే చూపించాలి. మళ్ళీ అందరూ వస్తే సెల్లు సెల్లు అలో చేయరు చర్చిలో. ఎవరు లేనప్పుడైతే కొంచెం అంటే వాళ్ళకి తెలియకుండా కొంచెం కొంచెం చూపించవచ్చు అనమాట. మళ్ళా చర్చి స్టార్ట్ అయితే అసలు చెల్లు పట్టుకొని నీకు ఉండదండి. చూపిస్తాను, తొందరగా చూసేయండి. నంద్యాల పెద్ద చర్చి ఇది. మేము డైలీ ఆదివారం
ఎందుకు పట్టుకోనీకు ఉండదంటే మనం దేవుని మాటలు నీకు వచ్చినాం, దేవుని మాటలు మాత్రమే వినాల. ఇలాంటివన్నీ వ్యర్థం కదా.
అందుకే మా ఆయన చెప్తున్నారు చూడు.
ఆ.
ఇంకా అందుకే ఇంకా సెల్లు అలో చేయరు. ఇంకా చర్చి స్టార్ట్ అయ్యేలోపు చర్చి మొత్తం చూపిస్తాను మీకు ఈరోజు, చూడండి. ఇంకా స్టార్ట్ కాలేదు కదా, కొంచెం తీద్దాము అంటున్నా.
నేను కూడా
ఈ శాలువాలు వేసినారు కాబట్టి చర్చి కనిపించలేదు కదా. నువ్వు రా బా, నాకు భయం అవుతుంది, రా.
భయపడ జూమ్ లాగు, జూమ్ లాగు.
మైక్ పెడతారు స్టార్ట్ అయితే. లోపలికి
కదిపి కదపాకు.
లోపలికి పోనీకి లేదండి, స్టార్ట్ చేస్తున్నారు లోపల.
చర్చి లోపలికి ఎందుకు పోకూడదు? కాకపోతే స్టార్ట్ అయింది కాబట్టి వీడియో తీయలేము అని చెప్పాలి.
వీడియో తీయలేండి ఇప్పుడు, మళ్ళీ కొంచెం లాస్ట్కు తీయనీకి మనం యాడా చర్చి ఫోటో తీయాలా బా, ఎక్కడి నుంచి తీయాలా?
ఫ్రంట్ ఇది, బ్యాక్ అది.
ఓకే అండి, చూసినారు కదా మా చర్చి చూపించడానికి కొంచెం లేదనమాట. లోపల బాబు వాళ్ళు ఉన్నారు. స్టార్ట్ అవుతుంది చర్చి కూడా. చూసారు కదా మొత్తం చర్చి. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినారు కదా అప్పుడు మన దేశాన్ని, అప్పుడు ఈ చర్చి కట్టించినారు. బ్రిటిష్ కాలంలో కట్టించిన చర్చి ఇది, నంద్యాలలో పెద్ద చర్చి. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం ఈ చర్చి. ఈ చర్చిలోనే మా పెళ్ళి కూడా జరిగిందండి. చర్చి స్టార్ట్ అవుతుంది, మేము మళ్ళీ కలుద్దాం. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చర్చ్ అయితే స్టార్ట్ అవుతుంది, మేము ఇంకా చర్చి లోపలికి పోతాము. లోపల తీయడానికి లేదు వీడియో, మళ్ళీ ఎప్పుడైనా వీలు కుదిరితే వీడియో తీస్తాను. క్రిస్మస్ వస్తుంది కదా, అప్పుడు ఖచ్చితంగా వీడియో తీస్తాను. చర్చ్ అయితే చాలా ఇష్టము ఇది నాకు. సరే అండి, బాయ్. ఇంకా మా ఆయన నీరసించిపోతున్నాడు నీరసించిపోతున్నాడు ఇంకా వీడియో ఆఫ్ చేయి చర్చిలో ఏంటి అని. అదే అండి ఇవాళ వీడియో. మేము డైలీ ఈ చర్చికే పోతాము. చర్చి కొంచెమే చూపించిన, మళ్ళీ నెక్స్ట్ టైం చూపిస్తాను. ఓకే, బాయ్ అందరికీ. బాయ్ చెప్పు.
మబ్బుకి కనిపించలేదు, తీసిన. ఎండ కొడుతుంది కదా, శాలువా లేకుంటే మొత్తం కానొస్తుంది కదా చర్చి.
నీడ కోసం వేసినారు.
అవును, నీడ కోసం వేసినారు, మన కోసం వేయలేదు కదా. అక్కడ ఉన్న చర్చి ఇప్పుడు స్టార్ట్ చేసినాం కదా,
అది ఫస్ట్ ఫస్ట్ చర్చి చిన్నది అయిందని పెద్దది కట్టిస్తున్నారు.
మనదేనా?
ఈ చర్చి.
ఉం? ఉం?